నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త రూలు అమల్లోకి వచ్చింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆసుపత్రులు మరియు ఆరోగ్య కేంద్రాల పార్కింగ్ స్థలాలలో రాత్రిపూట వాహనాల పార్కింగ్ కోసం ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపింది. వివరాల్లోకి వెళితే అటువంటి పార్కింగ్ స్థలాలలో వాహనాల ప్రవేశాన్ని మరియు నిష్క్రమణను నియంత్రించడానికి పైన పేర్కొన్న పార్కింగ్ స్థలాలలో వాహనాలు 48 గంటల కంటే ఎక్కువసేపు ఉండకూడదని చెప్పేసి ఆసుపత్రులు మరియు ఆరోగ్య కేంద్రాలలో ప్రజా సంబంధాల విభాగాలు వారి పబ్లిక్ సర్వీస్ కౌంటర్ పార్ట్లతో సమన్వయంతో పర్యవేక్షణలో ఉండే యంత్రాంగం యొక్క అమలును నిశితంగా అనుసరించాలని చెప్పి మంత్రిత్వ శాఖ సంబంధిత అధికారులను ఆదేశించింది. ఈ నిర్ణయం ప్రక్రియను క్రమబద్ధీకరించడం మరియు కువైట్లోని కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు వారి యొక్క విధానాలను పూర్తి చేయడానికి మరింత సౌకర్యవంతంగా చేయడం దీని యొక్క లక్ష్యమని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లోని మీరు క్లినిక్లకు కానీ హాస్పిటల్స్కు వెళ్ళినప్పుడు అక్కడ మీ యొక్క కారు పార్కింగ్ ఏదైతే ఉందో కేవలం 48 గంటలు మాత్రమే ఉంచాలి. 48 గంటల కంటే ఎక్కువ ఉంచితే కానీ అధికారులు మీ పైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. చాలా మంది మనం చూసుకుంటే హాస్పిటల్ పార్కింగ్ స్థలాలలో కారు పార్కింగ్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. వారమైన 10 రోజులైనా నెలైనా సరే తీయడం లేదు. దీంతో హాస్పిటల్కు వచ్చేవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.